ఓల్డ్ ఐటీ జంక్షన్ యాభై నాలుగో వాటి సంక్రపేట గ్రామం మా ఇండస్ట్రియల్ ఎస్టేట్ పిత్డౌన్ పోలీస్ స్టేషన్ నుండి ఐటీ జంక్షన్ వెళ్ళే రోడ్లో హెల్త్ తాలూకా హాస్పిటల్ దాని ఆపోజిట్లో వాకర్స్ క్లబ్ అని త్రీ స్టార్ వాకర్స్ క్లబ్ అని వాళ్ళు ఒక కంటైనర్ని కాలువపై సిమెంట్ దిమ్మలతో పెట్టి దాని మీద నలభై గజాలపైన స్థలాన్ని కబ్జా చేసి ప్రభుత్వానికి జీవంసీ వారికి టౌన్ ప్లానింగ్ వారికి సంబంధించినది ఎటువంటి రిజిస్ట్రేషన్ లేకుండా రాజకీయ అన్నదండలతో ఒక లాయర్ గారి తాలూకా అన్నదండలతో ఈ యొక్క స్థలాన్ని కబ్జా చేశారు ఇటువంటి ప్రభుత్వ స్థలాన్ని జీవంసీ వారి స్థలాన్ని కబ్జా చేస్తున్న ప్రభుత్వ అధికారులైన జీవంసీ వారు ఎటువంటి చర్యలు తీసుకోవడం లేదు మరియు టౌన్ ప్లానింగ్ సిబ్బంది కూడా చూసి చూడనట్లు వెళ్ళిపోతున్నారు దయచేసి అధికారులు అటువంటి స్థలాల్ని రక్షించి ప్రభుత్వానికి సహాయం చేస్తారని వారిపై చట్టపరమైన చర్యలు తీసుకుంటారని ఈరోజు త్రీ స్టార్ అని పెట్టారు రేపు ఫైవ్ స్టార్ క్లబ్బు లేకపోతే టెన్ స్టార్ క్లబ్ అని లైబ్రరీ కమ్ము క్లబ్ పెడతారు అక్కడ ఆఫీసర్ను పెడతారు అటువంటివి పెట్టి కబ్జా చేస్తున్న స్థలాన్ని జీఎంసి వరకు చెందవలసిన స్థలాన్ని అధికారులను మీరు వెంటనే స్పందించి దానిపై తగిన చర్యలు తీసుకొని న్యాయం చేస్తారని మిమ్మల్ని ప్రార్థిస్తున్నాము